అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంతమంది జాతకం మహా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా తప్పనిసరిగా వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. కొంతమంది వ్యక్తులు తప్పనిసరిగా తమ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే విషయాలు నా సొంత విషయాలైతే కాదు, నేను చదివిన విన్న పుస్తకాల దగ్గర నుంచి చూసిన వాటి గురించి, ఎవరో పండితులు చెప్పగా విన్న దాని గురించి నేను మీతో ఇప్పుడు చర్చిస్తూ ఉన్నానన్నమాట. నమ్మకం ఉన్న వాళ్ళే ఈ వీడియో చూడండి. మీ పేరు మీకు ఎలాంటి అదృష్టాన్ని కలిగిస్తుందో పండితుల ద్వారా, పుస్తకాల ద్వారా తెలుసుకున్న విషయాలే ఇప్పుడు నేను మీతో చెప్తూ ఉన్నాను. లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఎలాంటి వ్యక్తులు తొందరగా ధనవంతులు అవుతారో అన్న విషయాలు నేను చదివాను. ఆ విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. మన పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరం ప్రకారం చాలామంది న్యూమరాలజీ అని, తర్వాత అక్షరాలను బట్టి, పేర్లను బట్టి కొంత కొంత వరకు జాతకాన్ని సంపూర్ణంగా చెప్పగలరు. అలాగా మొట్టమొదటిగా మన పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరం గనక ఎలా ప్రారంభమైతే మనం అదృష్టవంతులం. ఎస్ అనే అక్షరంతో మన పేరు ప్రారంభమైందనుకోండి, మనం చాలా అదృష్టవంతులం. మీరు ఖచ్చితంగా ధనవంతులు అనే చెప్పచ్చు. అయితే మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. కానీ కష్టం చేయాలి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. మీ శత్రువులే మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి ఎస్ అనే పేరుతో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకండి. మీ జాతకంలో ధనయోగం ఉంటుంది. ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం పూజ గదిలో ఆవు నేతి దీపాన్ని వెలిగించండి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. పి అక్షరంతో మీ పేరు ప్రారంభమైందనుకోండి, లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను అందుకుంటూనే ఉంటారు. పి అనే అక్షరంతో మీ పేరు కనుక ప్రారంభమైతే అటువంటి వ్యక్తుల మీద లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. జీవితం అంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. పి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు త్వరగా ధనవంతులు కావాలి అన్నా, డబ్బుకి ఇబ్బంది పడకుండా ఉండాలి అన్నా, అవసరానికి చేతికి డబ్బులు అందాలి అన్నా వాళ్ళు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. జీవితంలో త్వరగా స్థిరపడతారు. అలాగే మీ పేరు కనుక ఎన్ అనే అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా తెలివైన వ్యక్తులు. మీరు మీ తెలివితేటలతో మీరు పరిస్థితులను మీకు అనుకూలంగా మార్చుకోగలరు. మీ జాతకంలో కూడా మీ తెలివి వల్లే అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వ్యక్తులలో ఎన్ అక్షరం పేరు గల వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళు చాలా ఇష్టమైన వాళ్ళు అనమాట. అంటే మీకు జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు అనుకుంటారనమాట, ఈ సమస్యలు ఏమీ శాశ్వతంగా ఉండవు, ఏదో ఒక రోజు మనకి ఖచ్చితంగా లక్ కలిసి వస్తుంది. అలాంటి వాళ్ళే మీరు. ఏదో ఒక రోజు ఉన్నట్టుండి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అప్పటి నుంచి ఇంకా మీ జాతకమే మారిపోతుంది. కాబట్టి ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజించండి. జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. కనకధార స్తోత్రం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం విడవకుండా పట్టుకునే ఉండండి అలాగా. అలాగే ఆర్ అనే అక్షరంతో మీరు పేరు కనుక ప్రారంభమైతే జాతకంలో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. మీరు వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. జీవితంలో త్వరగా ధనవంతులయ్యే వాళ్ళల్లో ఆర్ అనే అక్షరం వాళ్ళు కూడా ఒకళ్ళు. లక్ష్మీదేవిని విడవకుండా, లక్ష్మీనారాయణులిద్దరినీ కూడా విడవకుండా క్రమం తప్పకుండా పూజిస్తూనే ఉండాలి. అలాగే ఎల్ అక్షరంతో మీ పేరు కనుక ప్రారంభమైతే అసలు మీరు ఊహించలేరు ఇంకా. అంటే ఎల్ అంటేనే లక్ష్మీదేవి పేరుతో ప్రారంభమవుతుంది. ఇంకా లక్ష్మీ కటాక్షం వాళ్ళకి ఇష్టమైన అక్షరం లక్ష్మీ. జీవితంలో కలిసి వస్తుంది మీరు ఏ పని చేసినా. అంటే డబ్బు కలిసి వస్తుంది, జీవితంలో విజయాలు అందుకుంటారు. మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం తులసి మొక్కను పూజించండి. తులసి మొక్కకి చక్కగా పసుపు కుంకుమ రాసి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ పేరు కనుక డి అనే అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా కష్టజీవులు. కానీ మీరు ఎంత కష్టపడితే అంత లాభం మీకు. అంతేగాని కష్టపడుతున్నాను కదా అని చెప్పి బాధపడకండి. ఆ కష్టాన్ని ఇష్టంతో చేయండి. దాంతోపాటు మీకు అదృష్టం కూడా తోడవుతుంది. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు లేకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. డి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అలాగే ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు లక్ష్మీదేవికి ప్రియమైన వ్యక్తులు. కొంతకాలం వీళ్ళు పాపం ఏలినాటి శని దోషాల వల్ల కొన్ని సంవత్సరాల పాటు నరకాన్ని చూస్తారు. విపరీతమైన బాధలు అనుభవిస్తారు. అన్ని రకాలుగా నాలుగు వైపుల నుంచి కూడా అనేక రకాలైనటువంటి నిందలు పడతారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులకి అదృష్టం కూడా కలిసి, వాళ్ళకి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. అత్తింటి వాళ్ళ వైపు నుంచి కూడా డబ్బు కలిసి వస్తుంది. కాబట్టి ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవితో పాటు నారాయణుని కూడా ప్రార్థించండి. ఇద్దరిని కలిపి ప్రార్థించండి. ఇక జి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే జి అనే అక్షరం గల వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీరు ప్రతి ఒక్కరితోనూ జాగ్రత్తగా ఉండాలి.
జి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకి శత్రుబాధ ఉంటుంది. ఆ శత్రుబాధ నుంచి పూర్తిగా మీరు బయటపడాలి, జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉండాలి అంటే మీ లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి వీళ్ళకి. కొన్ని కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటూ లక్ష్మీదేవికి ఆవునేతి దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి పూజ చేసుకోండి. మీకు చక్కగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. అలాగే హెచ్ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు చాలా అమాయకులు అని చెప్పచ్చు. అంటే మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా సహాయం చేసే గుణం ఉంటుంది. కానీ మీకు మాత్రం ఎవ్వరూ సహాయం చేయరు. మీరందరికీ సహాయం చేస్తారు, మీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం అందరూ మొహం చాటేస్తారు. హెచ్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకి కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కానీ వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించాలి. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక రోజున ఏదో ఒక రోజున జాక్పాట్ కొడతారు వాళ్ళు. ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి ఒక్కరి జాతకంలోనూ లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మనం చేసే కొన్ని మంచి పనుల వలన జాతకంలో ఉన్నటువంటి లక్ష్మీ కటాక్షం రెట్టింపు అవుతుంది. ఉన్నట్టుండి డబ్బు కలిసి వస్తుంది. అందుకని ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే అలాంటి వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఉండవు. ధనలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కొన్ని మంత్రాలను చదవడం ద్వారా, అలాగే ప్రతి శుక్రవారం కూడా ఉపవాసం ఉంటూ ఉంటారు. అలా ఉపవాసం ఉండటం ద్వారా చాలా కలిసి వస్తుందన్నమాట. పురాణాలలో రాక్షసులు కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండేవారట. ఎవరైతే శుక్రవారం పూట ఉపవాసం ఉంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఉపవాసం ఉండాలి, ఆవునేతి దీపారాధన చేయాలి, ఆ రోజు కనకధార స్తోత్రం చదువుకోవాలి. వీలైతే లక్ష్మీదేవి పాదముద్రలు దొరుకుతాయి. వాళ్ళు లక్ష్మీదేవి వాళ్ళ పూజ గదిలో ఆ పాదముద్రలు పెట్టుకోండి. కష్ట నష్టాలు కానీ ఆర్థిక బాధలు కానీ లేకుండా సమయానికి మీ చేతికి డబ్బు అందుతుంది. అలాగే మీరు ఖచ్చితంగా ఆ రోజు ఆడవారు చేతికి ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోండి. ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కూడా ధరించండి. తప్పనిసరిగా అవి లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేస్తాయన్నమాట. ఐశ్వర్యానికి దేవత అయినటువంటి లక్ష్మీదేవిని మీరు వరలక్ష్మి వ్రతం నాడు ఎలాగైతే బంగారు ఆభరణాలతో అలంకరిస్తారో అట్లాగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని బంగారు ఆభరణాలతో అలంకరిస్తే చాలా పుణ్యం అన్నమాట. అందుకని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు జీవితాంతం ఏదో ఒక రూపేణా బంగారం మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. శుక్రవారం రోజున పూజ గదిలో ఉన్నటువంటి మీ లక్ష్మీదేవి పటాన్ని బంగారు ఆభరణాలతో అలంకరించడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.